ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఏదైనా స్పెషల్ రెసిపీ చేద్దామని అనిపించినప్పుడు mutton keema అలానే వంకాయలతో ఈ విధంగా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకైనా రోటీలోకైనా కూడా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా కాగిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. జీలకర్ర ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి. జీలకర్ర కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ గ్రేవీ ఎక్కువ ప్రిపేర్ అవ్వడం కోసం ఐదు ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాల వరకు అయితే మగ్గనివ్వండి. ఉల్లిపాయలు ఎప్పుడైనా కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయల కలర్ అయితే చేంజ్ అవ్వాలి. ఉల్లిపాయలు ఉడుకుతున్న టైంలో కరివేపాకు కూడా వేసేసుకొని మూత పెట్టేసేయండి, త్వరగా ఉడికిపోతాయి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న mutton keema తీసుకోవాలండి. ఇక్కడ మనం ముదురు mutton keema తీసుకోకూడదు, లేతగా ఉండాలి mutton keema అనేది. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కీమా వేసుకొని ఉప్పు వేసుకొని కలుపుకొని ఆ తర్వాత అర కేజీ వంకాయలు కూడా వేసుకోవాలండి. మనందరికీ తెలిసిందే, అయినా మళ్ళీ ఇంకొకసారి నేను చెప్తున్నాను. వంకాయల్ని ఎప్పుడైనా కూడా చేసుకునేటప్పుడు వాటర్లో ఉప్పు కలిపేసి వేసుకోవాలండి. అప్పుడే వంకాయలు అనేవి చేదు బారకుండా ఉంటాయి అన్నమాట. లేదు డైరెక్ట్గా కర్రీలోకి అయితే వేసేసామంటే కర్రీ అంతా కూడా చేదైపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఉప్పు కలిపి నీటిలో కట్ చేసుకోవడమే బెటర్ అండి. వంకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా కలిపి ఒక థర్టీ సెకండ్స్ తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేయండి. అనేది కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటేనే కర్రీ అనేది కలర్ఫుల్గా ఉంటుంది, అలానే టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కారం వేద్దాం. కారం అయితే మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. లేదు మాకు ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఓవరాల్గా కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. అలానే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, అలా అని మరీ ఎక్కువ వేయకండి, వన్ టేబుల్ స్పూన్ చాలు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వలన మనకి నీచు వాసన అనేది ఏమాత్రం రాదనమాట. నెక్స్ట్ వచ్చేసి పావు టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము కీమా వేసుకున్నప్పుడే ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఉప్పు ఏం వేయట్లేదు. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై అవ్వనివ్వాలండి.
ఆ తర్వాత మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి అడుగంటుతుందా లేదా అనేది ఒకసారి మనం చెక్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలండి. నేను కొంచెం గ్రేవీలాగా ఉండడం కోసం టమాటో కూడా యాడ్ చేస్తున్నానండి. మీరు కనుక టమాటో వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. కొంచెం ఎక్కువ గ్రేవీ రావాలి అనుకుంటే టమాటో కంపల్సరీ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టమాటాలు తీసుకొని డైరెక్ట్గా అందులోనే కట్ చేసి వేస్తానండి. ఇలా టమాటో వేసుకున్న తర్వాత కూడా ఒకసారి కలిపి మూత పెట్టేసి ఇంకొక నిమిషం పాటు ఉడికినిస్తే కర్రీ చూసారా ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిందనమాట. ఇలా కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయిందంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం అండి. ఫైనల్గా కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలి. మనము స్టార్టింగ్లో ఎప్పుడో ఉప్పు అయితే వేసాము, ఈ మధ్యలో ఏం వేయలేదు కాబట్టి ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా వేసాం కదా, ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. ఇంతేనండి, ఎంతో ఎంతో డిఫరెంట్గా వెరైటీగా అలానే టేస్టీగా వంకాయ mutton keema కర్రీ ఎలా చేయాలో చూసారు కదా. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. అలానే ఇంకెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అయితే ఇంకొంతమంది కొత్త వాళ్ళకి రీచ్ అవుతాయండి.